అయ్యో, బూజు పట్టిందని నేను మీకు ముందే చెప్పాను కదండి. సరైన పనివాడు దొరక్క ఆ బూజు అలా ఉండిపోయింది బాబు.
సరైన పనివాడు దొరక్క పోను ఒక పని చేయలేకపోయావా?
అవును బాబు. ఏమిటో?
మన దోబాక కామేశ్వరరావు గారిని పిలిపించి దులిపించుకోలేకపోయావా?
అయ్యో, అతను పనికిరాడండి.
బాబు ఉన్నారా ఆయన? కాదులా తప్ప. ఓ పని చేయండి, మా కొట్లో చింతపండు పిసికే అప్పలనాయుడు గారు అని ఉన్నారు, ఆయన పంపిస్తాను.
ఏమిటో?
భూమికి 4.5 హైట్, అంటే పొట్టివాడు అన్నమాట, 4.5 అడుగులు ఎత్తు.
అంటే ఓహో, బాగా పొట్టివాడు అన్నమాట.
పొట్టివాడైనా మహా గట్టివాళ్ళండి.
ఆహా.
పొద్దున్నే చద్దన్నం తిని పని మొదలెడితే మీరు వద్దన్నదాకా దులిపేస్తాడు బూజు.
బాబు మహాభాగ్యం, నాకు చిన్న సాయం చేసి పెట్టండి.
ఏమిటో?
రేపు పొద్దున్నే మీ కొట్లో పనిచేసే అప్పలస్వామిని కడుపు నిండా చద్దన్నం పెట్టి మా ఇంటికి పంపించండి బాబు, వాడి చేత దులిపించుకుంటాను పూజు.
అమ్మ కాన చద్దన్నం కూడా నేనే పెట్టి పంపించాలట. వసాయ్, నీకు ఈ డౌటే అక్కర్లేదు.
ఏం బాబు?
వాడు ఎలాగ దిలుపుతాడని కదా, పొట్టిగా ఉన్నాడు, బూజులో కొట్టుకుపోతాడేమోననే కదా నీ.
అవును, అంతేగా చెప్పలేం కదండి, ఆ బూజుల్లో పడి గిలగిల గిలగిల కొట్టుకు సస్తాడేమోనని.
అదేం నీకు సందేహం అక్కర్లేదు. వాడు దూరంగా ఉండి వాడి కర్రకి ఇంకో పొడవాటి కర్ర కట్టి దూరంగా ఉండి దులిపేస్తాడేమో ఉండకాన బూజు.
అలాగే బాబు, రేపు పొద్దునే వాడిని పంపించండి, వాడి చేత దులిపించుకుంటాను బాబు.
సరే సరే తప్ప. ఎడికి గది నిండా ఫోటోలు పెట్టారు, 3 నామాల వాడు, ముక్కంటి, ఏటి ఆ పరంధాముడు, సాయినాథుడు, ఏమిటి కదా?
అవును బాబు, అమ్మాయి దైవభక్తి ఎక్కువండి.
ఏంటి అమ్మాయికి దైవభక్త?
అవును బాబు.
మరి గాంధీ గారి ఫోటో కూడా పెట్టించారుగా.
అయ్యో, నాకు దేశభక్తి ఎక్కువ బాబు.
అదండి సంగతి. అమ్మాయికి దైవభక్తి, దీనికి దేశభక్తి. దేశం బాగుంటేనే కదా ఈ వ్యాపారం బాగుండేది.
అయ్యయ్యో
సరే తప్ప అన్నీ బాగున్నాయి కానీ ఆ చివరిని పోలీస్ వారి ఫోటో కూడా పెట్టించుకోలే.
బాబు. అయ్యయ్యయ్యయ్యో, పోలీసు వాళ్ళ ఫోటో మా ఇంట్లో ఎందుకండి?
ఎందుకంటావేటండి, మన వ్యాపారానికి, మీ వ్యాపారం అయినా మా వ్యాపారం అయినా సక్రమంగా జరగాలంటే పోలీసు వారి అండదండలు ఉంటేనే చెయ్యగలం.
అవునా, అది నిజమే కాని బాబు, పొద్దున్నుంచి పొద్దుపోయిన దాకా మా వీధిలో ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి పోలీసు వాళ్ళు పహారా కాస్తూనే ఉంటారు.
అవును, వాళ్ళకి మీ అవసరాలు ఉంటాయి కదా. సరే కానీ తప్ప వచ్చిన పని ఆకిట్లోనే అయిపోయేటట్టుంది.
బాబు ఏమిటండి?
అమ్మాయిని పిలిపించండి, అమ్మాయిని పిలిపించండి.
అలాగే బాబు. అమ్మాయికి బాబు ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయి, సరుకులు అయిపోయి వచ్చాయి. చిన్న చీటీ చెప్తాను, రాసుకోండి బాబు.
బాబు, అమ్మాయి వచ్చే లోపల చిన్న వ్యవహారం.
ఓయ్, ఏమిటో?
మీ దగ్గర ఇది ఉందా?
అమ్మ కాదు, ఇదా
అవును బాబు.
మొండ మగోడు ముఖానికి వాసిపోయి ఉందండి.
ఏమిటండి
కాదు, ఇదంటే ఏంటే?
మీరెంతో సరస్సులు అనుకున్నాను కానీ
కాదు కాదు కాదు, ఇదంటే ఏమిటి అసలు నీ ఉద్దేశం ఏంటి?
ఎంత కోపం ఏమిటండి బాబు?
మరి
ఏమాత్రం దానికే కోపమా?
ఏంటి
ఉంటే ఇచ్చి చేతిలో పెట్టేయండి.
అదే ఏంటిదని అడుగుతున్నాను.
ఇదే బాబు, పట్టుకెళ్ళిపోతాను, పట్టుకెళ్ళిపోతాను, ఇచ్చేయండి బాబు. బాబు
అదే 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 అంటే ఏంటి?
అదే బాబు సిగ్గుమాలింది.
వా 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 వా, ఎంతమంది మధ్య సిగ్గుమాలింది ఉందా అని అడుగుతావంటే దరిద్రపు కొట్టుదానా?
అయ్యయ్యో, మీరు అసలు అర్థం చేసుకోలేకపోతున్నారు నా మాటలు. ఇది బాబు చుట్ట ముక్క.
చుట్ట ముక్కల తప్ప నువ్వు చుట్టకాలుస్తావా?
అవును బాబు. అయ్యో, చుట్ట కాల్చకపోతే నాకు తిన్న అన్నం అరగదండి.
అయినా నాకు తెలియకూడదు, నువ్వు చుట్టకాలు చేయవనుకో ఎర్రటి దొండపండులాంటి నీ పెదాలు నల్లగా అయిపోవు.
ఏమిటో? అయ్యో, ఇంకా నా పెదాలు నాశించేవారు ఈ సిగడాల్లో ఎవరున్నారు బాబు?
ఓ ఎర్రిదానా, నీ పెదాలు ఆశించేవారు ఎవరైనా? అవి చూడు, అదిగో పెదాల మీద వేసుకున్నా.
నాకు బాలానందమా? ఆయన నా పాత ఖాతా బాబు అది.
మీ ఖాతాలేంది ఎక్కడ చెప్పండి?
అంతే కదండి.
సరిగల్లా తప్ప ఇంకా నువ్వు వెనకటి రోజుల్లోనే ఉన్నావే. ఆ రోజులు వెళ్ళిపోయాయి. ఇప్పుడు అంతా సిగరెట్ సిగరెట్ సిగరెట్.
వద్దు బాబు,
ఆ ఫ్యాషన్ మార్చు, సిగరెట్ కాల్చు. సిగరెట్ అంతా తెలుపు, శివారున ఎరుపు. నోట్లో పెట్టు, దమ్ము కొట్టు. నచ్చితే ఉంచుకో, నచ్చకపోతే నలపకుండా అది నాకు ఇచ్చేయి.
వద్దు బాబు, ఈ సిగరెట్ ఘాటు నాకు ఆనందం, నాకు చుట్టముక్క ఉండాలి. అయినా మీకు ఎందుకు అవన్నీ? నేను నాకు కావాల్సిన చుట్టముక్క కొనుక్కుంటాను. ఓ 10 రూపాయలు చేతిలో పడేయవచ్చు కదా.
10 రూపాయలు?
అవును బాబు,
అవును, నీ సొమ్మేం పోదు, 10 రూపాయలు పరిచయమంటావు. అయితే డబ్బులు ఇస్తే సుట్టముక్క కొనుక్కుంటావు అన్నమాట.
అంతే కదండి.
అయితే ఇస్తాను,
మీ బంగారపు చేతితో రాగి డబ్బు ఇస్తే పుచ్చుకుంటానా?
అయితే కొనుక్కో ఇస్తున్నాను.
అలాగే బాబు.
ఏమిటి అలా చూస్తున్నారు? అయ్యో ఏమిటండి లాగుతున్నారు? అయ్యో ఉన్న పళ్ళు ఊడిపోగలవండి. ఏమిటి అలా ఏమిటా పని? ఆ నాణ్యం ఏదో నా చేతిలో పెట్టండి.
అబ్బాయి ఏమి లేదండి, ఆ రెండుగా అంటుకున్నట్టుంటేను.
ఏమిటి అనుమానం? ఓహో, అది గవర్నమెంట్ వారు పెట్టిన గాడి బాబు, అది అంటుకోవడం కాదు.
అంతేనంటారా?
ఇలా ఇవ్వండి, ఇంకేంటి?
కాదు కాదు కాదు, అంతేనంటారా?
అంతే అంతే బాబు.
అవును అవును అవును, అంతేనండి. ఓయ్ అంతే.
ఆహా, బోని సుబ్బారావు గారు మొట్టమొదట బోని 10 రూపాయలు. ఇది ప్రారంభం బోని, ముందుంది ముసళ్ళ పండగ.
ఓ
ఏమిటండి రాసుకుంటున్నారు?
పొందూరు జంక్షన్ నుండి
సిగడం.
సిగడాం ఊరునకు రిక్షావాడికి ఇచ్చింది 9 రూపాయలు అర్ధ రూపాయి. ఆ సిగడాంలో శ్రీహరికి ఇచ్చింది 10 రూపాయలు, వెరసి 19 రూపాయలు. అమ్మో, 19 రూపాయలు అర్ధ రూపాయే.
రాసుకోవడం ఏమిటండి?
అబ్బే ఏమి లేదండి, ఏమి లేదండి. అది అది రామకోటి రాస్తున్నా. రామ్
అయ్యయ్యో, ఈ కామకోటికి వచ్చి రామకోటి రాస్తారా?
ఏమండి, ఉద్దేశం మంచిదై ఉండాలి కానీ ప్రదేశం ఏదైతే ఏముందో చెప్పండి. అంతే కదండి, ఎక్కడైనా రాసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఏమిటండి?
అదేనండి రామకోటి రామకోటి.
అంతే అలాగే రాయండి.
ఏమండి, మీకు రూపాయి ఇచ్చాను.
అవును, రూపాయి రూపాయి ఇచ్చారు బాబు.
అదే రూపాయి ఇచ్చాను.
ఇచ్చారు. ఏమిటి రూపాయి ఇస్తారు?
రూపాయి ఇచ్చానా? 10 రూపాయలు ఇచ్చాను.
మరి మీరు రూపాయి ఇచ్చాను అంటున్నారు.
అంటే మీరు ఏమంటారో చూద్దామని.
అదేంటి 10 రూపాయలు రాసుకుని రూపాయి ఇచ్చాను అంటున్నారు.
మీరు 10 రూపాయలు ఇచ్చాను కదా, ఓ పని చేయండి, దాన్ని 4 ముక్కలు చేసి అందులో ఒక 2.5 మీ చిన్నమ్మాయి చిత్రకిచ్చి ఏరుశనక్కాయలు కొనుక్కొని కొట్టుకొని తింటూ వీధి గుమ్మంలో కూర్చోమనండి.
10 రూపాయలు ఇచ్చారు. ఏమిటో?
ఈ ఊరోళ్ళు ఎవరైనా వచ్చి అడిగితే పనిపడి అర్జెంటుగా అమరావతి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలడానికి వెళ్ళారని చెప్పండి.
బాబు సుబ్బారావు గారు, మా చిత్ర వేరుశనక్కాయలు తిందండి.
చూడండి మిమ్మల్ని మీకు మరి కానీ పచ్చి గట్టిగా తింటుంది ఏంటి?